ఫస్ట్ డే స్టార్టింగ్ నుంచి మనకి ఇక్కడ లైబ్రరీలో యాక్చువల్ నాకైతే లైబ్రరీలో ఫస్ట్ నేను చదువుకోవడం ఒక్కటే అనుకునేవాడిని. ఫస్ట్ మనం బుక్స్ ఎలా చేస్తారో లేదో అక్కడున్న బుక్స్తోనే చదువుకోవాలి అనిపించేది. ఫస్ట్ అసలు లైబ్రరీ గురించి కూడా తెలియని రోజుల నుంచి కూడా లైబ్రరీకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి అలవాటు చేసుకొని మన హ్యాబిట్స్ మార్చుకొని తర్వాత వెంటనే మళ్ళా హైకోర్టు గురించి, హైకోర్టు జాబ్స్ గురించి ట్రైనింగ్ ఇస్తున్నారు ఫస్ట్ డే అని ఆ రోజు తెలిసిన తర్వాత ఒక్కరోజే నేను అనుకున్నాను. చాలా బాధపడ్డాను నిజంగా. ఏ కోచింగ్ సెంటర్కి కూడా నేను అడుగు పెట్టలేదు ఇంతవరకు. అసలు కోచింగ్ ఎలా ఉంటుందో కూడా తెలియదు. నా దగ్గర ఏవైతే బుక్స్ ఉన్నాయో అవే ఫాలో అవుతూ ఉండేవాడిని. కోచింగ్కి వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఫ్యాకల్టీ ఒక్కొక్క విధంగా చెప్తున్నప్పుడు ఆ సినిమాలో డైలాగ్ అది ఆ కిక్కే వేరబ్బా అన్నట్టు అంత ఎక్స్ప్రెషన్. నిజంగా నేను కూడా కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వాలి అని నాకు ఫస్ట్ అనిపించింది. కానీ నేను చేసే జాబ్ రీత్యా నాకైతే జాబ్ కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వడం అయితే కుదరదు. బట్ కానీ చాలా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఒక ఇటువంటి నిరుద్యోగులకి కూడా ఎంప్లాయ్మెంట్ చూపించాలి, ఒక పక్క జాబ్ చేస్తూనే మనతో పాటు జాబ్ చేయించాలన్న దృక్పథంతో ఇన్ని రోజుల పాటు ఒక్కరోజే ట్రైనింగ్ అనుకున్నది కాస్త మళ్ళా ఇంక ఫైవ్ డేస్ ఎక్స్టెండ్ చేసి దాని గురించి మమ్మల్ని ఎంతో మోటివేట్ చేసి డైలీ రమ్మని ఫ్రీగా మా మాకు ఇన్స్పిరేషన్గా మాకు ఇన్స్పిరేషన్ ఇవ్వడానికి రెడీగా ఫ్యాకల్టీని పాపం గవర్నమెంట్ స్టాఫ్ని కూడా మాకు ప్రొవైడ్ చేసినందుకు కూడా మరి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థకు కూడా నా నుంచి మనందరి నుంచి కూడా మిక్కిలి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మరి అంతేకాకుండా ఈ కోచింగ్ని ముందు కొనసాగించాలని సెక్రటరీ గారికి మా నుంచి విన్నవించుకుంటా ఉన్నాం. చాలా ఒక సతీష్ సార్ అయితే కానీ లేకపోతే మిగతా వాళ్ళు ఎవరైనా కానీ టీం అందరూ కూడా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ గురించి నిజంగా మన క్యాండిడేట్స్ మనం కూడా నిజంగా టైంకి వస్తామో రామో కూడా నిజంగా తెలియదు, మన మన షెడ్యూల్ ఎలా ఉంటుంది అని. కానీ వాళ్ళ టీం మాత్రం పర్ఫెక్ట్గా time to time ten to evening four or five అనుకుంటే టైం టు టైం మెయింటైన్ చేసేవాళ్ళు. నిజంగా చాలా రియల్లీ గ్రేట్. అలా చేయటానికి ఎంతో క్యాండిడేట్స్ హాల్ అంతా నిండుతారనుకున్నారు, తక్కువ మందికైనా కానీ వాళ్ళు ఎక్కడ కూడా చిన్న రవంత కూడా ఇది కనిపించలేదు. డిసప్పాయింట్ అనేది ఎక్కడ రాలా. ఉన్న కొద్ది మందికైనా మనం హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ చేయాలి, వాళ్ళకి మనం మంచి సబ్జెక్ట్ ఇవ్వాలన్న మంచి ఎయిమ్తో మాకు ఇచ్చినందుకు మంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి అంతేకాకుండా నాకు రీజనింగ్ ఫస్ట్ అనుకునేవాడిని. అసలు నిజంగా రీజనింగ్ అయితే అసలు ఏ కోచింగ్ అవసరం లేదు, అదేంటి రీజనింగ్ అదొక పెద్ద ఇదంట. రియల్లీ నేను అనుకున్న నా మనసులో మాట సార్ అని అనుకునేవాడిని. కానీ రీజనింగ్లోనే తప్పులు పెడతా అన్న విషయం ఇవాళ బయటకు వచ్చింది. నిజంగా ఇక్కడ రాసి టెస్టుల వల్ల కానీ లేకపోతే మాలో ఎలా ఉన్నది ఏంటనేది కూడా ఆ రీజనింగ్ ఆహా ఇలా కూడా చెయ్యొచ్చా, ఆహా ఇలా కూడా క్వశ్చన్ వస్తుందా అనేది నేర్చుకున్నాం. నిజంగా నేనైతే ఇంగ్లీష్ కొంచెం తక్కువ క్లాసులు విన్నాను, కానీ విన్న రెండు క్లాసులు కూడా నాకు చాలా బా చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ జిఎస్ గురించి అయితే చెప్పాలంటే అది జిఎస్ క్లాసా జోక్స్ క్లాసా అన్నట్టు సబ్జెక్ట్ని జోక్గా కన్వర్ట్ చేసి ఆ విధంగా మనకి అర్థమయ్యే విధంగా మన మైండ్లోకి వెళ్ళే విధంగా ఆ సబ్జెక్ట్ని మనలో తీసుకెళ్ళడానికి కూడా సార్ చాలా కూడా కృషి చేస్తున్నారు. మా మా అందరి తరఫున కూడా స్టాఫ్కి, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you sir.